హాయ్ ఫ్రెండ్స్, మెంతికూర పెసరపప్పు తయారు చేసే విధానం చూద్దామా? ముందుగా వేయించి కడిగి నానబెట్టుకున్న పెసరపప్పు, ఆనియన్స్, ఉల్లాకు, మెంతికూర, పచ్చిమిర్చి. ఇక్కడ నేను రెండే పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, ఎందుకంటే చిల్లీ పౌడర్ వేస్తాను కాబట్టి. కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఫస్ట్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత కొన్ని ఆవాలు వేసుకోండి. ఆవాలు బాగా వేగిన వేగిన తర్వాత జీలకర్ర యాడ్ చేసుకోండి. జీలకర్ర ఆవాలు వేగినవా లేదా చూసిన తర్వాత మిర్చి యాడ్ చేసుకోండి. మిర్చి వేసుకోవాలి. ఇక్కడ నేను రెండే మిర్చీలు తీసుకున్నా కాబట్టి అని మీకు ఎక్కువ కావాలనుకుంటే మీరు ఎక్కువ తీసుకోవచ్చు. నేను ఇక్కడ రెండే మిర్చీలు తీసుకు ఎందుకంటే నేను చిల్లీ పౌడరు వేస్తానని. మీకు చిల్లీ పౌడర్ అవసరం లేకుంటే మీరు మిర్చే తీసుకోవచ్చు. అలా చేస్తే ఇంకా బాగుంటుంది. కాకపోతే మా సారికి చిల్లీలు ఎక్కువ ఇష్టం ఉండవు కాబట్టి అని కారం పొడి తీసుకున్నాను. చిల్లీ మిరపకాయలు వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేయాలి. ఉల్లిగడ్డలు మిరపకాయలు వేయి వేయించుకోవాలి కొంచెం దూరగా, మరీ ఎక్కువ కాకుండా కొంచెం వేగేదాకా చూడాలి అంతే. ఇవి వేగిన తర్వాత మనం పెసరపప్పు వేయించి నానబెట్టి కడిగి నానబెట్టుకున్న పెసరపప్పును ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇలా వేయించి నానబెట్టుకొని చేసుకోవడం వల్ల పెసరపప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి.
బాగా కలిపిన తర్వాత ఉల్లాకు వేసుకోవాలి. నెక్స్ట్ మెంతికూర వేసుకోవాలి. మెంతికూర ఇక్కడ నేను ఎక్కువనే వాడుతున్నాను, ఎందుకంటే మెంతికూర పెసరపప్పు కాబట్టి. ఈ సీజన్లో మనకు మెంతికూర చాలా దొరుకుతుంది. మెంతికూర, ఉల్లాకు, పెసరపప్పు కలిపి కూర కూర వండితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవన్నీ బాగా కలుపుకొని అల్లం వెల్లి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కారం పొడి వేసుకోవాలి. నేను ఇక్కడ కారం పొడి కొంచెమే వేస్తున్నాను, ఎందుకంటే అక్కడ మిరపకాయలు వేసాను కదా. కూరను మంచిగా కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకున్న తర్వాత కూరను కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత తగినన్ని వాటర్ పోసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుంది వాటర్. చూశారు కదా ఫ్రెండ్స్, కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. మూత వేసుకున్న తర్వాత టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. మూత వేసుకొని ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మూత తీసి కొత్తిమీరను వేయాలి. కొత్తిమీర వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ వాటర్ పోయే వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత మన వేడి వేడి పెసరపప్పు రెడీ.
చూశారు కదా, ఇలా వాటర్ అన్నీ ఇంకిపోయేంత వరకు పెసరపప్పును ఉడికించుకోవాలి. ఇలాంటి రుచికరమైన వంటలు ఇంకా మీరు కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.